రజనికి ఫోన్ లేనిదే క్షణం ఉండలేదు. ఫోన్ చూస్తూనే తిండి తింటుంది. తనకెవరూ స్నేహితులు లేరు. ఈ అలవాటు ఆమెను భవిష్యత్తులో ఒంటరిని చేసే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. దీనిపై చేపట్టిన పరిశోధనలు కూడా ఫోన్ వినియోగాన్ని తగ్గించుకోవడం శ్రేయస్కరమని సూచిస్తున్నాయి. మొబైల్ ఫోన్ లేకుండా ఉండటానికి మీరు భయపడుతున్నారంటే నోమోఫోబియాకు గురైనట్లే. నో-మొబైల్ ఫోన్-ఫోబియా నుంచి వచ్చిన ఈ నోమోఫోబియాను ప్రపంచ ఆరోగ్య సంస్థ మానసిక వ్యాధిగా పరిగణించలేదుగాని, అయితే స్మార్ట్ఫోన్లు వచ్చినప్పటి నుంచి ఫోన్లపై ఆధారపడటం మరింత పెరిగిందంటున్నారు పరిశోధకులు. తాజాగా యూరోపియన్ సైకియాట్రిక్ అసోసియేషన్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సమర్పించిన ఓ పరిశోధన, జార్జ్ ఎమిల్ పలాడే యూనివర్సిటీ ఆఫ్ మెడిసిన్ తరపున నిర్వహించిన మరో అధ్యయనం పురుషుల కన్నా మహిళల్లోనే అధిక స్మార్ట్ఫోన్ వినియోగం ఉన్నట్లు తేల్చింది. సగటున పాతికేళ్లలోపు ఉన్నవారిపై జరిపిన ఈ పరిశోధనలో ఎక్కువగా యువతులే స్మార్ట్ ఫోన్లో సమయం గడుపుతున్నారని గుర్తించారు. ఆన్లైన్లో నిమగ్నమైనప్పుడు ప్రతికూల అంశాలకు వీళ్లు తీవ్రంగా భయపడుతున్నట్లు తెలిసింది. దీనివల్ల సామాజిక ఆందోళన, మానసిక అనారోగ్యానికి గురయ్యే అవకాశాలెక్కువగా ఉన్నాయంటున్నారు. అతిగా ఫోన్ వినియోగం వల్ల ఒత్తిడి, ఆందోళన, నిరాశ, ఒంటరితనం వంటి మానసిక అనారోగ్యాలెన్నో దరిచేరతాయి. తలనొప్పి, నేత్ర సంబంధిత సమస్యలొస్తాయి. గంటల తరబడి అరచేతిలో ఉండటంతో మణికట్టు, మెడనొప్పి వంటివి వస్తాయి. ఇన్ని రకాల సమస్యలకు కారణమవుతున్న నోమోఫోబియాకు మీరు గురయ్యారేమో అనే అనుమానం వస్తే మాత్రం ఈ ప్రశ్నలు వేసుకోండి. కారణం లేకుండానే తరచూ ఫోన్ చెక్ చేసుకుంటున్నారా? ఇంట్లో లేదా ఆఫీసులో మీ ఫోన్ ఎక్కడైనా మిస్ అయ్యిందేమో అనుకుంటూ ఆస్తమానం ఫోన్ ఉందా లేదా అని ఆందోళనకు గురవుతున్నారా? కుటుంబంతో లేదా స్నేహితులతో కూడా కలవకుండా అనునిత్యం ఫోనికి ప్రాముఖ్యతనిస్తున్నారా? అర్ధరాత్రి మెలకువ వచ్చినప్పుడు కూడా ఫోన్ చెక్ చేసుకుంటున్నారా? ఫోన్ ఛార్జింగ్ లేదేమోననే అనుమానంతో గంటగంటకు చూసుకుంటున్నారా? పరీక్షల్లో మార్కులు తగ్గుతున్నాయా? లేదా ఉద్యోగ బాధ్యతల్లో నాణ్యత తగ్గి వెనకబడుతున్నారా? పై ప్రశ్నలకు సమాధానాలన్నీ అవును అని వస్తే మాత్రం ఈ ఫోబియాకు మీరు గురైనట్లే భావించొచ్చు. దీన్నుంచి బయటపడటానికి కృషి చేయాల్సిందే. అలా కాకుండా మూడింటికి అవును అని వస్తే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొత్తంగా ఈ సమస్యను అధిగమించాలంటే రాత్రుళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వేరే గదిలో ఉంచాలి. ఫోన్లో ఈ పుస్తకాన్ని పక్కన పెట్టి చేతుల్లోకి పుస్తకాన్ని తీసుకుని చదవడం అలవరుచుకోవాలి. ఫోన్ సమయాన్ని కొత్త వంటకం, తోటపని అంటూ నచ్చిన వ్యాపకాలతో భర్తీ చేయాలి. దీంతోపాటు భోజన సమయాల్లో ఇంట్లో అంతా ఫోన్లను ఒకచోట ఉంచాలనే నియమం పాటించడంతో అందరి మధ్య అనుబంధాలు పెరుగుతాయి. దినసరి వ్యాయామం, ఏడు గంటల నిద్రతో ఒత్తిడిని జయించొచ్చు. మరి వీటన్నింటినీ అనుసరించి ఈ ఫోబియాను దూరంగా తరమడానికి ప్రయత్నిస్తారు కదూ.